హాయ్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం షాప్ ఓపెన్ చేయబోతున్నాం. ఎర్రవల్లి చౌరస్తాలో కొత్తగా షాప్ ఓపెన్ చేయబోతున్నాం. ఇక్కడ మనకి ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉంటాయి. శివ ఫిషింగ్ అని శివ ఫిషింగ్ ఛానల్లో మీకు ఏమేమి మెటీరియల్ వచ్చినాయి, మన షాప్లో ఏమేమి ఉన్నాయని మొత్తం క్లియర్గా చూపిస్తా చూడండి.
శివకు శివకు వారు కలిగించిన ఆలోచన బట్టి మీకు వందనాలు.
అవును తండ్రి.
తండ్రి, బిజినెస్ నీ నామములో రిబ్బన్ కట్ చేసి ప్రతిష్ఠిస్తున్నాం. నీ కనుదృష్టిలో ఉంచండి నా తండ్రి. చేస్తున్న నీ కార్యాన్ని ప్రభావ మీరే సఫలీకృతం చేయండి. ఉపదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీరు ఫలింప చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రభావ కస్టమర్ వివిధ మనస్తత్వం కలిగిన వారు వస్తూ ఉంటారు.
అవును తండ్రి.
వారితో ఎలాగ మాట్లాడాలో కావలసిన సమయోచితమైన జ్ఞానం అనుగ్రహించండి.
అవునా ప్రభువా.
లాభకరముగా మేలుకరముగా ఈ బిజినెస్ మీరే జరిగించబోతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు పేరిట అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
రీళ్ళు అన్ని రకాల రీళ్ళు ఉన్నవి. మీకు ఏ రీళ్ళు అంటే అది తీసుకోవచ్చు. చూడు, మిషన్లు మాత్రం సూపర్గా ఉన్నవి. ఫ్రాగులు కూడా చూడండి, ఫ్రాగులు, పాపప్స్, అలాగని లైన్స్ కూడా లైన్ లైన్స్ కూడా అన్ని సైజులు ఉన్నాయి. ఏ సైజు ఉంటుంది. అలాగని స్టిక్కులు కూడా చూడండి, స్టిక్కులు కూడా చాలా ఉన్నాయి. స్టిక్కులు కూడా అన్ని కంపెనీలు ఉన్నాయి. దైవా కంపెనీ, అన్ని కంపెనీలు ఉన్నాయి. మనం తయారు చేసే డబ్బాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, వలలు కూడా ఉన్నాయి. ఎవరికైనా వలలు సీసాలు కావాలంటే కూడా ఉన్నాయి. ఇంకా ఈ స్టిక్కులు కూడా ఉన్నాయి. అలాగే స్పూన్లు, బెన్స్ కూడా. అదే స్టిక్కుల మిషన్లకి హ్యాండిల్ పోతే హ్యాండిల్ కూడా ఉన్నాయి. హుక్స్ కూడా eight number, seven number, hand కిప్పర్లు కూడా ఉన్నాయి చూడండి.